అందరికి నమస్కారం. పిల్లలు ఆనందంగా జరిపే అటుకుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మను జరిపే విధానం,విశిష్టత తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా జరుపుతారు. రెండవ రోజు అంటే ఈరోజు అశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు అటుకుల బతుకమ్మను జరుపుతారు. ఈ అటుకుల బతుకమ్మను జరిపే విధానం ఏంటి, వేటిని నైవేద్యం పెడతారు, ఏ పూలతో బతుకమ్మను పేర్చుతారు వంటి విషయాలను తెలుసుకుందాం. బతుకమ్మ పండుగ నిన్నటి నుంచి మొదలైంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా జరుపుతారు. పూలతో బతుకమ్మను పేర్చి తొమ్మిది రోజులు పాటు బతుకమ్మ ఆడుతూ సరదాగా జరుపుకుంటారు. మొదటి రోజు ఎంగిలి పూలమ్మ బతుకమ్మతో వేడుకలు మొదలయ్యాయి. ఆ తర్వాత రెండవ రోజు అంటే ఈరోజు అశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు అటుకుల బతుకమ్మను జరుపుతారు. ఈ అటుకుల బతుకమ్మను జరిపే విధానం ఏంటి, వేటిని నైవేద్యం పెడతారు, ఏ పూలతో బతుకమ్మను పేర్చుతారు వంటి విషయాలను తెలుసుకుందాం. అటుకుల బతుకమ్మ విశిష్టత. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు అటుకుల బతుకమ్మను పెడతారు. దీనిని ఎక్కువగా చిన్నపిల్లలు చేస్తారు. అమ్మవారికి అటుకులను నైవేద్యంగా పెడతారు. పిల్లలందరూ అటుకుల బతుకమ్మ చుట్టూ ఆడుతూ, పాడుతూ సరదాగా జరుపుకుంటారు. బెల్లం అటుకులను పెద్దవాళ్లందరూ పిల్లలకు పంచుతారు. ఈ అటుకులను పిల్లలు ఇష్టంగా తింటారు. అదే విధంగా అటుకుల బతుకమ్మ నాడు మహిళలు వాయినాలు ఇస్తారు. అటుకుల బతుకమ్మను జరిపే విధానం. ఉదయాన్నే తలస్నానం చేసి, ఇళ్లను శుభ్రంగా ఉంచుకుని బతుకమ్మ కోసం పూలను తెచ్చి అటుకుల బతుకమ్మను పేర్చుతారు. అటుకుల బతుకమ్మను తయారు చేసేటప్పుడు తంగేడు, గునుగు పూలు పెడతారు. మిగిలిన పూలను పెట్టినా, ఈ పూలను ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకుంటారు. తర్వాత గౌరమ్మను కూడా చేస్తారు. అటుకుల బతుకమ్మ అంటే పిల్లల వేడుక. పిల్లలందరూ సరదాగా, సంతోషంగా పాల్గొంటారు. అమ్మవారికి అటుకులను సమర్పిస్తారు. కాబట్టి దీనికి అటుకుల బతుకమ్మ అని పేరు వచ్చింది. అటుకుల బతుకమ్మ రోజున తంగేడు పూలు, గునుగు పూలు పల్లెల్లో పేర్చుతారు. తామర ఆకులపై పూలను పేర్చి అందంగా అలంకరిస్తారు. నందివర్ధనం పూలు, చామంతి పూలు, గడ్డి పూలు, బంతిపూలు, గుమ్మడి పూలు వంటివి కూడా పెడతారు. దీంతో బతుకమ్మ చూడ ముచ్చటగా ఉంటుంది. మధ్య మధ్యలో ఆకుల్ని కూడా పెడతారు. గోపురం ఆకారంలో ఈ బతుకమ్మను పేర్చుతారు. మొత్తం బతుకమ్మను తీర్చాక పైన పసుపుతో చేసిన గౌరీదేవిని లేదా అమ్మవారి ప్రతిమను పెడతారు. కుంకుమ, పసుపు, ఆభరణాలతో అందంగా అమ్మవారిని అలంకరిస్తారు.